కల్పించడంలో ఎక్కడైనా ఇక్కడ వైఫల్యం చెందితే ఈ దేశంలో Consulate General of India take responsibility of it, not only Andhra Pradesh రాష్ట్రం. మీరు భారతీయులు మొట్టమొదటిగా, తర్వాతే ఆ రాష్ట్రాన్ని పౌరులుగా మనం భావిస్తూ ఉన్నాం. అంచేత డెఫినెట్గా దాన్ని కూడా ఆలోచన చేయడానికి ప్రభుత్వ పరంగా ఇటు చంద్రబాబు నాయుడు గారిని, మోడీ ప్రభుత్వాన్ని కూడా ఈ ఈ సమస్య మీద పరిష్కారం కోసం ఆలోచన చేయడానికి డెఫినెట్గా చేస్తామనే మాట ఇస్తూ ఉన్నాం. ఈనాడు మొట్టమొదటిగా మాట్లాడిన కడలి వారు, మాకు దేశం ఈ దేశంలో ఉన్న చెప్పు పర్లేదు, మేము ఏదో కింద మీద పడతాం, భారతదేశం వచ్చినప్పుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చినప్పుడు మాకు సంబంధించిన హౌసింగ్ స్కీమ్ కానీ ఇతర సౌకర్యాల లోన్లు కానీ ఇవ్వాలని చెప్పారు. డెఫినెట్గా ఆ లోన్లు ఇవ్వడానికి కానీ హౌసింగ్ స్కీమ్స్ ఇవ్వడానికి కానీ మీకు రేషన్ కార్డు ఉండాలి. అక్కడ మీరు రేషన్ కార్డు లేకుండా హౌసింగ్ స్కీమ్ రాదు. అంచేత డెఫినెట్గా ఆ స్కీములు అందుతున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆర్థికంగా ప్రభుత్వం అప్పులు అయిపోతే తప్ప, లేదనుకుంటే డెఫినెట్గా ఈరోజు జనవరి ఫిబ్రవరి నుంచి ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వంలో కూడా హౌసింగ్ స్కీమ్ ఇవ్వడానికి మినిమం రెండున్నర లక్షలు ఇవ్వడానికి ప్రభుత్వం నాలుగు లక్షల పేపర్లో వచ్చింది. కానీ I don't think this this not final figure రాలేదు, రెండున్నర లక్షలు మాత్రమే వస్తుందని మాట చెప్తా ఉన్నాం. ఏదైతే ఈవేళ కుడిపూడి సత్యబాబు గారు శెట్టిబలిజ కార్పొరేషన్ పెట్టారు చైర్మన్గా, ఏ స్కీములు వస్తాయో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా వృత్తిపరమైన కులాన్ని రక్షించడం మొట్టమొదటిగా బాధ్యత తీసుకున్నాం. రెండోది, సామాజికంగా కులంలో ఉండే ఇతర వృత్తులుగా ఉండే వారికి కూడా ఆ వృత్తికి సంబంధించినంత వరకు ఆర్థిక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని లోన్స్ ఇవ్వడానికి ప్రభుత్వ పరంగా ఆలోచన చేస్తున్నాం. డెఫినెట్గా వారందరూ కూడా లోన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆదుకోవడంలో ప్రభుత్వం సఫలీకృతంగా అవుతుందనే మాట చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. మరి ఈనాడు ఫ్లైట్ గురించి చెప్పారు, డైలీ ఫ్లైట్ వేయాలని కాదు, పాసింజర్స్ ఉండాలి, అవుతుంది, డెఫినెట్గా అవుద్ది. ఇవాళ ఏం చేద్దంటే ఏవియేషన్ మంత్రి మనవాడు, నా మిత్రుడు రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సంబంధించినంత వరకు అవుతుంది డెఫినెట్గా. మన ట్రావెల్కి సంబంధించిన ట్రావెలర్స్ ఉండాలి. మీ ట్రావెల్ ఏజెంట్లు ఇక్కడే ఎదురుకుండా కూర్చున్నారు. అంచేత డెఫినెట్గా మీకు సర్వే చేయమని చెప్తాం. విజయవాడ వరకు బ ఫ్లైట్స్ పెంచడానికి, అక్కడి నుంచి కనెక్టివిటీ ఈవేళ ఇన్సూరెన్స్ ఇస్తూ ఉన్నాం. బస్ సౌకర్యం నూటికి నూరు పాళ్ళు వచ్చే వారం పది రోజుల్లో ఏర్పాటు చేస్తానని మాట చెప్తా ఉన్నాం.
విజయవాడ టు విజయవాడ టు విశాఖపట్నం రాదులేండి, అప్ టు రాజమండ్రి కాకినాడ వరకు it's a positive thinking. అంచేత మనకు వైజాగ్కి వెళ్ళడానికి అవసరమైతే ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడ బస్ స్టేషన్ వరకు రెండు బస్సులు షెటిల్ వేయమని ఈనాడు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ మనవాడు, మన మిత్రుడు కూడా కొనకళ్ళ నారాయణ గారు మనవాడు ఉన్నాడు. డెఫినెట్గా ఆయన ద్వారా మీ సమస్యలు మాట్లాడడానికి కానీ పరిష్కారం చేయడానికి కూడా నాకంత పెద్ద పని కాదు. డెఫినెట్గా మీ సమస్య పరిష్కారం అవుతుందనే మాట చెప్తా ఉన్నాం. మరి ఇందాక ఏపీఎన్ఆర్టీ, అదే ఈ స్కీము ఏపీఎన్ఆర్టీ అనేది కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా అది ప్రభుత్వ పరంగానే వారు సొంతంగా ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఏపీఎన్ఆర్టీ అనే సంస్థ తెలుగుదేశం పార్టీ నుంచి, అది ఒక పార్టీకి సంబంధించిన వ్యవస్థ. అది కొంతవరకు.